హిందూ ముస్లిం భాయ్ భాయ్, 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 హిందూ ముస్లిం భాయ్ భాయ్,
హిందూ ముస్లిం భాయ్ భాయ్, హిందూ ముస్లిం భాయ్ భాయ్,
ఐకమత్యమే హిందూ ముస్లిం భాయ్ భాయ్, హిందూ ముస్లిం భాయ్ భాయ్.
చదువుకునేటువంటి పిల్లలు ఉంటే వాళ్లకు ప్రీ మెట్రిక్ కానీ పోస్ట్ మెట్రిక్ కానీ దానికి సంబంధించినటువంటి స్కాలర్షిప్లు ఈరోజు మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది. చదువుకున్న తర్వాత ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎక్కడ కానీ 4% రిజర్వేషన్లు కూడా ఈరోజు మీకు కల్పించేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి ఎన్నో కార్యక్రమాల్ని ఈరోజు ప్రభుత్వ పరంగా శారీరక వైకల్యం కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా ఇచ్చి ప్రభుత్వం తోడ్పాటు అందించాలా, వాళ్ళని కూడా ఈ సంఘంలో మిగతా వాళ్ళతో సమానంగా ముందుకు తీసుకెళ్లాలా, వాళ్ళు కూడా వాళ్ళ కాళ్లపైన వాళ్ళు నిలబడి స్వశక్తితో ముందుకు నిలబడేటువంటి కార్యక్రమం ద్వారా తీసుకురావాలా, వాళ్ళకు భరోసా ఇవ్వాలా. మరి అదే విధంగా ఎవరైనా మరి వయసు మీరితే వాళ్ళను చూసుకోవడానికి కూడా దానికి సపరేట్గా కూడా ఒక కార్యక్రమాలు తీసుకుంటున్నారు. అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉంది. దాన్ని సక్రమంగా సరైన రీతిలో ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. ఎందుకంటే గతంలో మనం డిసెంబర్లో ఈ కార్యక్రమాన్ని తీసుకున్న తర్వాత ఆ రోజు చాలా మందికి దీనిపైన కొంత ప్రచారము తగ్గి ఇంకా మేము ఉన్నాం, ఆ రోజు మేము రాలేకపోయాం, ఈరోజు మాకు ఆ కార్యక్రమం మాకు అందలేదని చెప్పి నా దగ్గర కూడా చాలా మంది వచ్చి చెప్పడం జరిగింది. నేను ఒకటే అక్కడ డిపార్ట్మెంట్ను కలెక్టర్ గారు కూడా కోరడం జరిగింది, మళ్ళీ ఒక దఫా ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు ఎంతమందికి వచ్చామో మిగిలిపోయి ఎవరైనా ఇంకా అర్హులైనటువంటి వాళ్ళు మిగిలిపోయి ఉంటే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి త్వరలోనే మరొకసారి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఎవరైనా ఆ రోజు రాలేకనో వాళ్లకు తెలియకనో రాలేకపోతే వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం ద్వారా లబ్ధి చేకూర్చడానికి ఖచ్చితంగా కూడా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అదేవిధంగా మీకు బస్సులో ప్రయాణిస్తే ఈరోజు మహిళలకైతే ఉచితంగా బస్సు సౌకర్యం ఉంది. ఈరోజు మిగతా మానసిక శారీరక వికలాంగులందరికీ కూడా 50% రాయితీ ఇస్తా ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఈరోజు రైల్లో ప్రయాణం చేస్తే కూడా మీ సహాయకుడికి కూడా ఫ్రీగా మీరు ప్రయాణించేటువంటి అవకాశం ఈరోజు కేంద్ర ప్రభుత్వం కల్పిస్తా ఉంది. అదేవిధంగా రకరకాలుగా కూడా ఈరోజు ప్రభుత్వ పరంగా మీ పైన మీరు మీ కార్యక్రమాలు మీరు చేసుకోవడానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. దాన్ని మీరు బాగా ఉపయోగించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, ఈ కూటమి ప్రభుత్వం గత ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఏమైతే చెప్పారో వాటన్నిటినీ కూడా మొన్న స్వాతంత్రం దినం నాటికి పూర్తి స్థాయిలో సూపర్ 6 పథకాలన్నీ కూడా కంప్లీట్ చేశాం. ఇంకా రాబోయే కాలంలో మరి చెప్పనివి కూడా అవన్నీ కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమాలను తప్పకుండా కూడా తీసుకోబోతా ఉన్నాం. మరి ముఖ్యంగా మీకు సంబంధించినటువంటి ఏ చిన్న కార్యక్రమం ఉన్నా, ఏ సమస్య ఉన్నా తప్పనిసరిగా మాకు సంబంధించినటువంటి కూటమి పార్టీ నాయకులందరూ కూడా మీకు దగ్గరలోనే అందుబాటులో ఉంటారు. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా న్యాయం చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ దీన్ని ఉపయోగించుకొని మీరు ఇంకా బాగా పైకి ఎదగాలని, ముందు ధైర్యంగా నిలబడి సంఘంలో మీరు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కూడా నేను మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై Hind.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.